Mega family నుంచి దాదాపు ఓ క్రికెట్ టీంకు సరిపడా హీరోలు తెరంగేట్రం చేశారు. అయితే వీరిలో చిరంజీవి తమ్ముడు పవన్ కళ్యాణ్, మేనల్లుడు అల్లు అర్జున్, కొడుకు రామ్ చరణ్ మాత్రమే స్టార్ హీరోలుగా ఎదిగారు. పవన్ కళ్యాణ్ రాజకీయాల్లో బిజీ కావడంతో మెగా ఫ్యామిలీ వారసుడి పొజిషన్ కోసం రామ్ చరణ్, అల్లు అర్జున్ మధ్య పోటీ ఉంది. అయితే అల్లు ఫ్యామిలీ నుంచి వచ్చిన అల్లు అర్జున్ ఫ్యాన్ ఫాలోయింగ్ విషయంలో రామ్ చరణ్ కంటే చాలా ముందున్నాడు. అయితే ఆస్తుల పరంగా మాత్రం అల్లు అర్జున్ కంటే రామ్ చరణ్ ఆస్తుల విలువ 3 రెట్లు ఎక్కువ. అల్లు అర్జున్కు తండ్రి అల్లు అరవింద్ గీతా ఆర్ట్స్ నుంచి కొన్ని వాటాలు ఉన్నాయి. అలాగే ఆహా యాప్ ద్వారా కొంత భాగం అందుతుంది. హైదరాబాద్ జూబ్లీహిల్స్ ఏరియాలో అల్లు అర్జున్కు ఒక విలాసవంతమైన ఇల్లు ఉంది. దీని విలువ 100 కోట్లు పైనే. పుష్ప 2 the rule మూవీకి అల్లు అర్జున్ ఏకంగా 300 కోట్ల రెమ్యూనరేషన్ తీసుకున్నట్లు సమాచారం. అలాగే అట్లీ దర్శకత్వంలో చేయబోతున్న సినిమాకు దాదాపు 250 కోట్ల రెమ్యూనరేషన్ అందుకోబోతున్నాడు అల్లు అర్జున్. సినిమాలో నటించినందుకు రెమ్యూనరేషన్తో పాటు లాభాల్లో వాటా కూడా తీసుకోవడం అల్లు అర్జున్కు అలవాటు. కొన్ని యాడ్స్ కూడా చేసిన అల్లు అర్జున్ బ్రాండ్ ప్రమోషన్స్ ద్వారా కూడా బాగానే సంపాదిస్తున్నాడు. ఇలా అల్లు అర్జున్ ఇప్పటిదాకా సంపాదించిన ఆస్తుల విలువ 460 కోట్ల వరకు ఉంటుందని సమాచారం. అయితే ఆస్తుల విషయంలో అల్లు అర్జున్ కంటే రామ్ చరణ్ ఆస్తుల విలువ దాదాపు 3 రెట్లు ఎక్కువ. రామ్ చరణ్ RRR మూవీలో నటించినందుకు 45 కోట్ల రెమ్యూనరేషన్ తీసుకున్నాడు. ఆ తర్వాత గేమ్ చేంజర్ మూవీకి 65 కోట్ల రెమ్యూనరేషన్ తీసుకున్నాడు. ప్రస్తుతం బుచ్చిబాబు సనా దర్శకత్వంలో చేస్తున్న పెద్ది మూవీ కోసం 55 కోట్ల రెమ్యూనరేషన్ తీసుకున్నట్లు సమాచారం. కామినేని ఉపాసనను వివాహం చేసుకున్న రామ్ చరణ్ కట్నం రూపంలో భారీగా ఆస్తులు వచ్చాయి. అపోలో హాస్పిటల్స్ అధినేత వారసురాలైన ఉపాసన మెగా కోడలిగా వస్తూ ఆస్తిలో వాటా కూడా పట్టుకొచ్చింది. అలాగే 120 కోట్ల విలువైన చార్టెడ్ ఫ్లైట్ కూడా రామ్ చరణ్కు కట్నంగా వచ్చింది. రామ్ చరణ్కు కూడా జూబ్లీహిల్స్లో ఓ విలాసవంతమైన భవంతి ఉంది. కార్లంటే ఇష్టపడే రామ్ చరణ్ దగ్గర ఆస్టన్ మార్టిన్, రేంజ్ రోవర్ వంటి ఖరీదైన కార్ల కలెక్షన్ ఉంది. అలాగే హైదరాబాద్లో పోలో రైడింగ్ క్లబ్లో ఓ టీం కూడా ఉంది. ట్రూజెట్ పేరుతో ఓ ఎయిర్లైన్ ఉంది. అలాగే డెవిల్ సర్కిట్ పేరుతో ఓ రేస్ క్లబ్ కూడా ఉన్నాయి. వీటితో పాటు కొణిదెల ప్రొడక్షన్స్ కంపెనీ పేరుతో ఫిల్మ్ ప్రొడక్షన్ కంపెనీని స్థాపించాడు రామ్ చరణ్. అలాగే ఇండియన్ స్ట్రీట్ ప్రీమియర్ లీగ్లో Falcon Risers Hyderabad team owner కూడా చెర్రీనే. ఇలా రామ్ చరణ్ మొత్తం ఆస్తుల విలువ సుమారు 1370 కోట్ల పైనే ఉంటుంది.